హాయ్ అండి అందరికీ, good morning. Welcome back to my channel. ఇది వచ్చేసి నా morning to afternoon routine vlog అనమాట. ఇప్పటి వరకు కొన్ని వీడియోస్ చేశాను కదా, ఇప్పటి నుంచి నేను ఏమనుకుంటున్నానంటే ఇలాగా నా మార్నింగ్ నుండి ఈవినింగ్ రొటీన్ వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీ ఒపీనియన్ కూడా నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది వచ్చేసి మొన్న మేము ఊరు వెళ్ళొచ్చాం కదా, అప్పటి వ్లాగ్ అనమాట. అప్పుడు నాకు పనులు ఉండి టైం లేక అప్లోడ్ చేయలేదు. ఇంకా బయటంతా డస్ట్ ఉంటే డస్ట్ అంతా నీట్గా కడిగేసాను. ఊరెళ్ళొచ్చాం కదా, 4 డేస్ అలా లేం కదా, బయటంతా డస్ట్ వచ్చేసింది అనమాట. నీట్గా కడిగేసి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను, ఇడ్లీ చేస్తున్నాను. పిల్లలు 7కి ఆ టైంకి లేస్తారనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 6:30, 6:40 ఆ టైం అవుతుంది. ఎండ అయితే మామూలుగా లేదు. 6కే అంటే 6 అవ్వకముందే ఎండ వస్తుందన్నమాట. ఎలా వస్తుందంటే 9, 10 ఆ టైం అయితే ఎంత ఎండ ఉంటుందో అలా వస్తుందన్నమాట ఎండ 6కే. ఫైనల్గా అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇంకా మీరు ఎవరైనా సరే నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి మర్చిపోకుండా. మీరు అలా లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇడ్లీలోకి చట్నీ ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంట్లో ఏం లేవు, ఊరెళ్ళొచ్చాం కదా, బయట నుండి తెప్పించుకోవాలన్నమాట. ఇంకా సరుకులు అవన్నీ అయిపోయినాయి, లిస్ట్ రాపించుకొని మా హస్బెండ్ అయితే తెప్పించుకోవాలి. ఇంకా కారపొడి ఉంటే అందులోకి టిఫిన్లోకి అదే. ఇంకా ఈరోజు ఊరు దగ్గర నుంచి వస్తే అయితే ఈ మొక్కలు తీసుకొచ్చాను అనమాట. మనీ ప్లాంట్ ఒకటి, కలబంద ఒకటి, ఇంకా కనకాంబరాల మొక్క ఒకటి తీసుకొచ్చాను. తక్కువే తెచ్చాను, ఎందుకంటే సమ్మర్ కదా, ఇవి బాగుంటాయో లేవో, అంటే హెల్తీగా పెరుగుతాయో లేదని చెప్పేసి తక్కువ తీసుకొచ్చాను అనమాట. అవి హెల్తీగా పెరిగాయంటే ఈసారి వెళ్ళినప్పుడు ఇంకొన్ని తెచ్చి పెంచుతాను. ఇంక ఇది వచ్చేసి బయట ప్లేస్ అనమాట. మా ఇంటి వెనక మేము ఉంటున్నాం కదా, ఇంటి వెనక ప్లేసు. అంతకు ముందంతా ఈ ప్లేస్లో అన్ని పిచ్చి మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు అవి ఉండేవన్నమాట. ఎవరు పడితే వాళ్ళు చెత్త అంతా ఇక్కడే పడేసేవాళ్ళు. అసలు బాగోదు, బాగుండేది కాదనమాట. అప్పుడు దోమలు అవి ఎక్కువ వచ్చాయి చెత్తకి. మేము ఉంటున్న వెనక్కి కాబట్టి చూసారు కదా, దగ్గరే అనమాట, వెనకే, పెద్ద దూరం కూడా లేదు. దోమలు అవి చాలా వచ్చాయన్నమాట. ఇంక ఈ ప్లేస్ అంతా వచ్చేసి మేము ఉంటున్నాం కదా, కింద ఇంటి దగ్గర ప్లేస్ అన్నమాట. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నాము. కింద ఇంటి వాళ్ళు అక్కడ మొక్కలు అవి పెంచుకున్నారనమాట, కొన్ని మొక్కలు. ఇంకా అవి బండ్లు అవి బైకులు అవి పార్క్ చేసుకోవడానికి పార్కింగ్ ఏరియా అన్నమాట. బాగుంది ఇక్కడ. అంటే కొన్ని కొన్ని ఇళ్ళ దగ్గర అయితే బండ్లు అవి పార్కింగ్ చేసుకోవడానికి కూడా కుదరదు అనమాట. కానీ ఇక్కడైతే మంచిగా ప్లేస్ ఉంది, బాగుంది. ఇంకా ఇటు చూసారు కదా, ఇక్కడంతా ఇవి మల్లెపూలు మొన్న తీసుకొచ్చాను. అదే వస్తుంటే ట్రైన్లో అమ్ముతూ ఉన్నారనమాట. అవి తీసుకొచ్చుకొని నేనే అల్లానమాట. అల్లని పువ్వులు అనమాట అవి.
అల్లుకొని వాటిని బాక్స్‌లో పెట్టి ఫ్రిడ్జ్‌లో అయితే పెడుతున్నాను. బాక్స్‌లో పెట్టకుండా కవర్‌లో పెట్టి పెట్టామంటే ఫ్రిడ్జ్ అంతా స్మెల్ వస్తదనమాట. పూల స్మెల్. అందుకని బాక్స్‌లో పెట్టి పెడుతున్నాను. ఇంక ఇక్కడైతే చూడండి మామిడి పండ్లు ఎలా కాసాయో. ఇక్కడైతే ప్రతి ఇంటి దగ్గర మామిడి చెట్టు, కొబ్బరి చెట్లు మాత్రం కంపల్సరీ ఉంటాయండి ఇక్కడ. చూసారు కదా! మామిడి చెట్లు, పనస చెట్లు, ఇంకా అలాగే ఇంకా ఫ్రూట్స్ చెట్లు ఏయో ఒకటి ఉంటాయన్నమాట ప్రతి ఇంటి దగ్గర. ఎక్కడో రేరుగా ఈ మధ్య కట్టిన ఇళ్ళ దగ్గర అయితే చెట్లు ఉండవు కానీ, అంతకుముందు కట్టిన ఇళ్ళ దగ్గర అయితే ప్రతి ఇంటి దగ్గర చెట్లు ఉండాల్సిందే. కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, ఇంకా ఏ ఒకటి జామ చెట్లు అలా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి మామిడికాయలు పచ్చడి పెట్టించుకుందాం అని చెప్పేసి అడిగితే తెచ్చారనమాట మా హస్బెండు. బయటనే కట్ చేపించుకొని వచ్చారు. అంటే ఇంట్లో కట్ చేయడానికి ఏం లేదనమాట. పర్టికులర్‌గా దానికి సంబంధించిన కత్తి అంటారు కదా! అవేమి లేవనమాట. అందుకని బయటనే కట్ చేపించుకొని వచ్చారు. ఇంక నాకు ఊరు నుంచి వచ్చి చాలా పని ఉంది కదా! మా హస్బెండే తుడుస్తున్నారనమాట వీటిని. అదే కట్ చేసేటప్పుడు కొంచెం బ్లాక్‌గా అలా అయింది కదా! అదంతా నీట్‌గా తుడుస్తున్నారనమాట. వీటిని తుడిచి ఆరబెట్టి తర్వాత పచ్చడి పెడతాను. ఇంక ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం 11:30 అయింది టైము. అప్పుడు వంట చేస్తున్నాను మధ్యాహ్నంకి. ఇంకా ఊరెళ్ళొస్తే మామూలు ఉండదు పని ఇంట్లో. ఒక 4 డేస్, 5 డేస్ అలా ఊరెళ్ళి వచ్చామంటే ఇంక ఇల్లంతా సర్దాలి మళ్ళీ. ఇంట్లో పనంతా ఎక్కువైపోయిద్దనమాట. ఇల్లంతా నీట్‌గా తుడుచుకోవాలి. పిల్లలున్నప్పుడు నీట్‌గా ఉండాలి కదా ఇల్లు. ఇంకా చాలా పని. డైలీ అయినా సరే మార్నింగ్ లేచినప్పటి నుండి ఈవినింగ్ నైట్ పడుకోబోయే వరకు పనే అనమాట. పిల్లలకి ఇంకా వాళ్ళ ఫ్రెష్ అప్ చేపిచ్చడం, వాళ్ళకి తినిపించడం, వాళ్ళకి ఇంకా ఏదన్నా సరే అడిగితే వండి పెట్టడం. ఇంట్లోకి ఇంకా టిఫిన్‌లు, వంటలు ఇంక ఇవే సరిపోయిద్దనమాట. కానీ చూసే వాళ్ళకేంటంటే ఏం జాబ్ చేయట్లేదు, పని చేయట్లేదు, ఇంకా ఇంట్లోనే కదా ఏం పని ఉంటదిలే అనుకుంటారు. కానీ పిల్లలతోటి మాత్రం చాలా చాలా టైం స్పెండ్ చేయాలనమాట. వాళ్ళతోనే నాకైతే ఎక్కువ టైం అయిపోయిద్ది. ఇప్పుడొచ్చేసి కర్రీ నేను ఫిష్ కర్రీ చేస్తున్నాను. సండే అనమాట ఆ రోజు. ఇంకా ఫిష్ తీసుకొస్తే ఫిష్ కర్రీ చేస్తున్నాను. చాలా రోజులయిపోయింది ఫిష్ కర్రీ తినక. నేనే అడిగి తెప్పించుకున్నాననమాట. నార్మల్‌గా అయితే చికెనో, మటనో అలా తెచ్చేవాడు. నేను అడిగాననమాట. ఫిష్ ఎందుకు తేరంటే ఎక్కువ పిల్లలున్నారు కదా! వాళ్ళకి ముల్లులు అవి కొంచెం గొంతులో పడతాయేమో అని చెప్పేసి, గుచ్చుకుంటాయేమోనని భయమేసి ఎక్కువ తెచ్చుకోమనమాట ఫిషు. కానీ ఫిష్ తింటేనే మంచిది. పిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా సరే. ఇంకా పిల్లలు తినకుండా ఉండలేరు కదా! వాళ్ళకి ఒకవేళ ముల్లులు గుచ్చుకొని ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి ఇంకా ఎక్కువ తెచ్చుకోము. ఇంక ఇప్పుడైతే తెప్పించుకున్నాను అడిగి. ప్రిపేర్ చేస్తున్నాను. <clears throat> నేనైతే ఇంకా నా రొటీన్ vlogs అయితే అప్‌లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఈ vlog ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ప్రతిసారి అయితే నేను ఈ చేపల కూర ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తాననమాట. ఒకేలాగా కాకుండా. నార్మల్‌గా అయితే అన్నీ కలిపేసి పులుసు అవి చింతపండు పులుసు అన్నీ వేసేసి, చేపలు కూడా అందులోనే వేసేసి అలా కూడా చేస్తాననమాట. ఈసారయితే ఇలా చేస్తున్నాను. ఫస్టు అలా తాలింపు పెట్టేసి అందులో ఉప్పు, కారం, పసుపు అని మసాలాలన్నీ వేసేసి, ఇంకా అందులోనే చింతపండు పులుసేసి అది కొంచెం మగ్గిన తర్వాత ఫిష్ ఏసేసి వండాననమాట. ఫైనల్‌గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా రెడీ అయిపోయింది. పిల్లలకు ఇంకా ఆకలేస్తుందని ఇంక 12 అయిపోయిందనమాట. 11:30కి స్టార్ట్ చేస్తే 12 అయిందనమాట వంట అయ్యేసరికి. పిల్లలు ఆకలేస్తుంది కదా! ఇంకా టైం అయిపోయింది కదా! వాళ్ళకి పెట్టాలని చెప్పేసి అన్నం ప్లేట్‌లోకి పెడుతున్నాను. వాళ్ళకి పెడుతూనే వాళ్ళతో పాటు నేను కూడా తినేస్తాను. మామూలుగా అయితే శృతి తింటది. పెద్ద పాప అయితే తనే తింటది తనకు పెట్టానంటే. ఇంకా ఫిష్ కర్రీ కదా! ముల్లులు ఇబ్బంది పడతది తినడం చేత కాదని చెప్పేసి ఇప్పుడైతే నేనే పెడుతున్నాననమాట. లాస్యకైతే మేమే పెట్టాలి ఎవరో ఒకరమి. ఇదండి నా రొటీన్ లాగైతే. నా vlog ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏమన్నా అంటే వీడియోస్ చేస్తున్నాను గదా! ఇంకా ఏమన్నా ఇంప్రూవ్‌మెంట్ ఉండాలా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.